బాగుంటుంది. అబ్బా,
ఏమైంది అట్లున్నావు?
తల పగిలిపోయేలా ఉందండి, చాలా తల నొప్పిస్తేస్తుందండి అసలుకి. జండు బాల్మ్ తీసుకురాపోండి.
అసలు ఏం పని చేసినావైనా పొద్దున్న నుంచి తలనొస్తుంటే నీకు?
పని చేస్తేనే తలనొప్పిస్తుందా అండి? వంట చేశాను, పూజ చేశాను, నీకు అన్నం తినిపించాను, చాలా అండి.
నాకు తినిపించినావా ఎప్పుడే?
తినిపించాను కదండి, ఈరోజు తినిపించబోకు, డైలీ తినిపిస్తాను కదండి. హెడేక్ కనిపిస్తే తలనొప్పిస్తే పని చేస్తే తలనొప్పిస్తుందా?
అవును మరి.
ప్లీజ్ అండి, తీసుకురాపోండి.
తీసుకొని వస్తే ఏమి ఇస్తావు నాకు?
అంటే జస్ట్ అది తీసుకురావడానికి కూడా ఇంతగా నబ్బా.
అవును మరి కమిషన్ ఇవ్వాలి కదా. ఇప్పుడు డెలివరీలో నువ్వు ఏదైనా బుక్ చేస్తావు ఆర్డర్, వాళ్ళు ఇంక్లూడింగ్ డెలివరీ ఛార్జెస్ కూడా వేస్తారు కదా మరి.
అవన్నీ కాదులేండి, తీసుకురాపోండి ప్లీజ్.
అదే నాకేమి ఇస్తావు చెప్తే నేను తీసుకొని వస్తాను.
నీకు ఒక 10 రూపీస్ ఇస్తా,
10 రూపీస్? 10 రూపీస్కి ఏమొస్తుందో కట్ట టక్కన సమాధానం చెప్పు.
5 స్టార్ వస్తుంది.
10 రూపీస్ 5 స్టారా? ఎంత ఉంటుంది? ఇంత ఉంటుంది. అది ఎవరికైనా సరిపోతుంది అనేది.
ఇంత ఉంటుంది, నీకు సరిపోతుంది కదా ఒకసారి.
10 రూపీస్ నాకు సరిపోతుంది.
సరే ఒక 100 వేసుకో.
100 కూడా సరిపోతుంది.
తల నొప్పిస్తానండి, తీసుకురా పోండి.
Give me more, give me more.
సరే ఒక క్వార్టర్ ఇస్తా పో.
Quarter సరిపోదే,
మరి
ఫుల్ విత్ 500 కావాలి.
సరేలే ఇస్తా పో, తగలడండి ఏదో ఒకటి.
ఇందా.
రాయొచ్చు కదా అండి, చాలా తలనొప్పిస్తుంది ప్రేమతో. ఒక్కసారి
రాయి రాయాడుంది, రాయి ఎట్ల నుంచి తెస్తారు?
తలకి రాయండి జండు బామ్ని.
జండు బామ్ పుయ్యండి అంటారే, రాయండి ఏం అంటారు?
సరేలేండి, ఏదో ఒకటి కండి, నా భాష నాది, నీ భాష నీకు తగలాడండి.
సరే.
ఏమండి నీ తలకి రామని నా చెయ్యికి రామని చెప్పడం లేదు.
అవును, నీకు తల ఉండేది ఈయనే కదనే.
ఏంటండి తలకి రామని? తల ఈడుండదు, ఈడుంటుంది నా తల, కనిపించడంలా ఇంత పెద్ద మనిషి.
అందరికీ ఆడుంటుంది, నీకు మాత్రం ఈడే ఉంటుంది.
ఎందుకండి అలా అంటారు?
అవును మరి.
ఈడ రాస్తే తగ్గిపోతుందా? ఎవరు చెప్పారు నీకు?
ఈడ కూర్చున్నాను కదా, ఒక గంట తర్వాత ట్రై చేయి, తగ్గపోతే అప్పుడు అడుగు నన్ను. నీ నిజమే, నీకు తల ఈడే ఉంది.
నీకెవరుంది? ఈడుందా? మోకాళ్ళు ఉందా నీ తల?
అందరికి ఈడుంది, నీకు మాత్రమే ఈడుంది.
ఎందుకండి అలా తీసేసి మాట్లాడుతున్నారు? ప్లీజ్ అండి, ఇక్కడ రాయండి, తల నొప్పిస్తుంది.
నువ్వు మాట్లాడుతుంటే నాకు తలనొస్తుంది, నాకెవరు రాస్తారే?
అమ్మా అమ్మా,
నువ్వు మాట్లాడుతుంటే నాకు తలనొస్తుంది, ఎవరు రాస్తారు నాకు?
ఖతం,
నేను నీ తల నొప్పించలేను, నాకు నొప్పిస్తుంది చెప్పండి, revenge నాకు నొప్పిస్తుంది అంటావా?
bye bye, tata, good bye, Gaya.
నీకు ఫుల్ బాటిల్ ఇస్తానని చెప్పాను కదా.
అవును మరి. నీకు జండు బామ్ తెచ్చినా జండు బామ్ రాసినా మళ్ళీ నువ్వు నాకు ఏడ రాసేది అంటావు, తలనొస్తుంది అంటావు.
నా తలకి రాయి అన్నా.
నీ తల ఈడే ఉండేది అని చెప్పిన.
అబ్బా నమస్కారం దేవుడా నీకు. ఇక్కడ జండు బామ్ నేనే రాసుకుంటా.
మరి నాకు కమిషన్ డబ్బులు ఎప్పుడు ఇస్తుంది?
నువ్వేం నా తలకేం రాయడా, ఇంకా ఏం రాయడా.
నీ తల్లి ఇదే కదా ఉండేది.
నా తల ఈడుంది, ఈడు రాసిన ఇచ్చేదాన్ని, నువ్వు ఈడు రాసిన కాబట్టి ఈను ఏ చాలు పో, నేను తలకు రాసుకున్నా కానీ.
లేదు, నా కమిషన్ డబ్బులు నాకు, నా కమిషన్ డబ్బులు నాకు. సరేలే.
అమ్మయ్య, మిగిలిపోయే డబ్బులు. మంచి పని, మంచి పని. ఫ్రెండ్స్, మీరెవరు ఇలా చేయకండి, కమిషన్ అడిగితే మనకి ఇవ్వకండి, ఓకేనా? మీ భర్తతో కూడా సేవ చేయించుకోండి. భార్యలు కూడా ఎప్పుడు భర్తలు భార్యలకే, భార్యలు భర్తకే కాదు సేవ చేయడం. సరే, వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, do subscribe friends. Zandu balm మాత్రం మర్చిపోకండి. ఎవరు జండు బామ్ ఎక్కడ ఉందో అక్కడ తలనొప్పి ఉండదు, కాబట్టి అందరూ జండు బామ్ రాసుకోండి, ఓకేనా? ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా తీసుకొని ఇలా రాసుకుంటే సూపర్గా ఉంటుంది, ఓకేనా? తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? బాయ్.